సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు మనందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఆనాడు 1891 ఏప్రిల్ 14వ తారీఖున వారు జన్మించడం జరిగింది. అయితే వారు చిన్న వయసు నుంచి కూడా మరి ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి చదివి ఎన్నో ఉన్నతమైన చదువులు చదివి ఎంతో ఉన్నతమైన స్థానానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఆనాడు ఏదైతే అంటరానితనం, కుల నిర్మూలనకే ఎంతో కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆనాడు మన భారతదేశ దేశానికి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా మొట్టమొదటిగా మరి పనిచేసిన ఘనత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిది. ఒక్క విషయం చెప్పాలంటే ఈరోజు వారికి ఉన్న మేధాశక్తితో మరి విదేశాల్లో స్థిరపడే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మరి స్వదేశం మీద ఉన్న ప్రేమతో వచ్చిన అవకాశాలు సైతం పక్కన పెట్టిన అసలు సిసలైన దేశభక్తుడు ఎవరు ఉన్నారంటే అది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచాలి. మరి నిజంగా చెప్పాలంటే ఈరోజు మన భారతదేశ రాజ్యాంగాన్ని రచించిన మహామేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వేడుకలను ఈ విధంగా మేము అందరూ కూడా జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ మరొకసారి వారికి జయంతి వేడుకల సందర్భంగా అందరం కూడా మరి ఈ కార్యక్రమం పాల్పంచుకున్న ప్రతి వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.